విజయవాడ జాతీయ రహదారి సరస్వతి నగర్ వెళ్లే మార్గదారిలో రోడ్డుకు ఆనుకొని ఉన్న పలు దుకాణాలను తొలగింపునకు మన్సూరాబాద్ హకీమాబాద్ హైవే కాలనీకి సంబంధించిన ముస్లిం పెద్దలతో GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy అట్టి ప్రాంతాన్ని పరిశీలించి చర్చించి ప్రమాదాలకు గురి కాకుండా దుకాణాలను తొలగించి సెట్ బ్యాక్ కావాలని వారిని కోరారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడారు. విజయవాడ జాతీయ రహదారి సరస్వతి నగర్ వెళ్లే మార్గదారిలో రోడ్డుకు ఆనుకొని ఉన్న పలు దుకాణాలను తొలగింపునకు మన్సూరాబాద్ హకీమాబాద్ హైవే కాలనీకి సంబంధించిన ముస్లిం పెద్దలతో GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy అట్టి ప్రాంతాన్ని పరిశీలించి చర్చించి ప్రమాదాలకు గురి కాకుండా దుకాణాలను తొలగించి సెట్ బ్యాక్ కావాలని కోరారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ జాతీయ రహదారికి ఆనుకొని దుకాణాలు ఉండడం వలన ప్రతిరోజు అట్టి ప్రాంతంలో పలు ప్రమాదాలకు వాహనదారులు గురవుతున్నారని, ట్రాఫిక్కు ఇబ్బందులు తలెత్తుతున్నాయని, వెంటనే సెట్ బ్యాక్ అయ్యి దుకాణాలను పెట్టుకోవాలని, లేదంటే జీహెచ్ఎంసీ తొలగించేందుకు చర్యలు తీసుకుంటుందని ముస్లిం పెద్దలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముక్రంబాయ్, ఫయాజ్, సయ్యద్, పున్నా నాయకులు శ్యామ్ సుందర్రెడ్డి, మునగాల హరీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.